సో ఎట్టకేలకి కొంత అసభ్యత కలిగినటువంటి ఓటీటీల మీద, యాప్స్ మీద కేంద్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. దాదాపు ఒక 25 అలాంటి ఓటీటీ కాంటెంట్ ఉన్న యాప్స్ అయి ఉండొచ్చు, వాటి ప్లాట్ఫామ్స్ అయి ఉండొచ్చు, వాటన్నింటిని బ్యాన్ చేసింది. దానిలో కొన్ని పేర్లు ఏంటంటే ఆల్ట్ బాలాజీ అని, తర్వాత ఉల్లు అనే ఒకటి, తర్వాత ఏదో కంగన్ యాప్ అట, అలాగే ఇంకోటి ఏంది గులాబీ యాప్, ఇలాంటివి దిక్కుమాల యాప్స్ చాలా ఉన్నాయి, దిక్కుమాల కాంటెంట్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే పర్టికులర్ యంగ్స్టర్ మైండ్ని కుళ్ళిపోయేలా చేస్తుంది. యువత మొత్తం కూడా ఇలాంటి దిక్కుమాలని చూసేసి ఇదే ప్రపంచం ఏమైనా విధంగా తయారై వాళ్ళు చదువు వదిలేస్తూ ఉన్నారు, వాళ్ళ కల్చర్ వదిలేస్తూ ఉన్నారు, అన్ని మోరల్స్ వదిలేస్తూ ఉన్నారు, ఎవరితో ఏ విధంగా బిహేవ్ చేయాలో తెలియనంత అసహ్యకరమైన కాంటెంట్ వీళ్ళు ఓటీటీలో పెడుతున్నారు. అయితే ఇవేనా అంటే అట్లేం లేదు, ఇంకా కొన్ని ఉన్నాయి చాలా కాంటెంట్స్. మీరు అమెజాన్ ప్రైమ్ అయి ఉండొచ్చు, నెట్ఫ్లిక్స్ అయి ఉండొచ్చు, లేదంటే జీ అయి ఉండొచ్చు. ఇలాంటి వాటిల్లో మీరు చూసినా కూడా దిక్కుమాల కాంటెంట్ చాలా అవైలబిలిటీ ఉంటుంది. మ్యాక్స్ ప్లేయర్ అని కావచ్చు, ఇలాంటివి చాలా దిక్కుమాలే ఉన్నాయి. ఇవన్నీ మీరు చూసుకుంటే ఓవరాల్గా చూసినప్పుడు ఏ ఓటీటీ చూసినా ఈ మధ్య ఒక ఫ్యాషన్ ఏమైందంటే బూత్ని గుప్పించడం, ఆ బూత్ ద్వారా న్యాచురాలిటీ అని సాధించడం. అది న్యాచురాలిటీ కాదు. అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా ఏమైపోయింది, ముద్దు లేకుండా సినిమా తీయలేము, నగ్నత్వం లేకుండా సినిమా తీయలేము. ఓవరాల్గా వాటి మీద ఆధారపడి సినిమాలు తయారవుతున్నట్టున్నాయి తప్పితే అసభ్యకరమైనటువంటి కాంటెంట్తో సినిమాలు తీయకుండా లేదా సీరియల్స్ తీయకుండా మేము జీవించలేము, అది సమాజంతో క్యాష్ చేసుకుంటాం వాళ్ళ వీక్ పాయింట్ అన్నట్టుగా తయారైన తప్పితే సమాజానికి అవసరమైన చెప్పాల్సిన అవసరం లేదు. ఎంటర్టైన్మెంట్ ఎంతవరకు లిమిటేషన్ ఉండాలనో కూడా చెప్పాల్సిన వాళ్ళు లేరు. సో ఓవరాల్గా అయితే ఒక మంచి స్టెప్ అయితే కొంత ముందుకు పడిందని అనుకోవాలి. అది 10% కూడా లేదు దానిలో. యాక్చువల్ చెప్పాలంటే వీళ్ళు బ్యాన్ చేసిన వాటిల్లో 1%. ఇంతకంటే దారుణాలు దారుణాలు జరుగుతూ ఉన్నాయి. మరి అన్నిటిని కూడా స్క్రూటినీ చేసి ఒక అథారిటీని క్రియేట్ చేసి అవి బ్యాన్ చేయగలగాలి. అలాగే సినిమా ఇండస్ట్రీ మీద, అలాగే యూట్యూబ్ల మీద కూడా ఈ చెత్త చెదారాలు దానిలోకి రాకుండా వాటిని బ్యాన్ చేసే విధానాన్ని కూడా పెట్టాలి. అలాగే సినిమా వాళ్ళకి ముందు బుద్ధి జ్ఞానం వచ్చి ఇలాంటి కాంటెంట్ లేకుండా సినిమాలు తీసుకుని నడుస్తాయి. ఎందుకంటే మంచి మంచి సినిమాలు వస్తూ ఉన్నాయి, మంచి మంచి చిన్న చిన్న సినిమాలు, పెద్ద హీరోలు అవసరం లేదు, పెద్ద హీరోయిన్లు అవసరం లేదు. చిన్న చిన్న వాళ్ళని పెట్టుకొని అప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళతో మంచి కథలు తీసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న పెద్ద దర్శకులు, పెద్ద నిర్మాతలకు ఏమైపోయిందంటే ఈ చెత్తతోటి నడిపించుకుందాం, దీంతో అట్రాక్ట్ అయిపోతారు, దీంతో ఎక్కువ సంపాదించుకుందాం అన్న ఒక దిక్కుమాల ఆలోచనలు వచ్చినాయి. తర్వాత అదేం మానసిక రోగమో కానీ అర్థం కావట్లేదు. కానీ పూర్వకాలంలో ఉన్న సినిమా, పూర్వకాలం మనిషికి ఈ మనిషికి ఏమైనా మారిందా? ఏం మారలే. అభిరుచులు కూడా ఏం మారలేదు. నువ్వు బూతు చూపిస్తే వాడు బూతే చూస్తాడు, నువ్వు మంచి చూపిస్తే మంచే చూస్తాడు. మరి అలాంటప్పుడు నువ్వు బూతు చూపించాలి ఎందుకంటే అంటే ఈజీ మనీ, అతి తొందరగా డబ్బులు సంపాదించుకుందాం తప్పుడు పనుల ద్వారా అన్న విధమైనటువంటి బూతు కాంటెంట్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు సెన్సార్ బోర్డుని పెట్టింది, కానీ సెన్సార్ బోర్డు పనిచేస్తుందని మనం ఎక్కడ నమ్మలేం. కానీ వాళ్ళకైనా కనీసం ఆలోచించి వాళ్ళ కుటుంబంలో పిల్లలు ఉంటే ఇది చూడటానికి వాళ్ళు ఎలో చేస్తారా? చేయరు కదా. మరి అలాంటి ఆలోచనలు పెట్టుకొని సెన్సార్ బోర్డు వర్క్ చేయాలి. ప్రభుత్వాలు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. అప్పుడే యువత భద్రంగా ఉంటుంది, ఈ దేశ భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. సో ఓవరాల్గా అయితే 25 చెత్త ఓటీటీలను బ్యాన్ చేయడం కావచ్చు, ఇలాంటి చర్యలు అయితే కొంత బాగానే ఉన్నాయి. కానీ ఓవరాల్గా ఇంకా చేయాల్సింది 99% ఉంది. ఇలాంటి చెత్తని సినిమాల నుంచి తీసేయాలి, యూట్యూబ్ నుంచి తీసేయాలి. అలాగే ఇంకా చాలా ఓటీటీలు, పాపులర్ OTTలు అన్న వాటిని కూడా ఇలాంటి కాంటెంట్ నిషేధింపజేస్తే కానీ భారత యువత ముఖ్యంగా బాగుపడదు. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతాం. అది అందరికీ సమాజంలో ఎక్స్పీరియన్స్ అవుతున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. లేదంటే ఇది కల్చరు, ఇది గ్లోబలైజేషన్ అని చెప్పుకొని సంతోషపడతారా? అది మీ కర్మ. Thank you very much.